మేము ఇల్లు మారిన తర్వాత జరిగిన మంచి ఏంటి అంటే మా ఇంటి దగ్గరలోనే గోకులం అయితే ఉండడం. అక్కడ చూస్తున్నారు కదా, గోశాల కూడా ఉన్నది. చక్కగా ఆ ప్రశాంతమైన వాతావరణంలోకి మార్నింగ్ లేచిన తర్వాత ఒక వన్ అవర్ నేనైతే వాకింగ్ చేస్తున్నాను. గోకులంలో చక్కగా మంచి మంచి భక్తి గీతాలు ఇలాంటివి కూడా పెడుతూ ఉంటారు. దానివల్ల మన మైండ్ అంతా కూడా చాలా రిలాక్స్ అవుతుంది. ఈ వన్ అవర్ అంతా కూడా నేను చాలా పీస్ఫుల్గా టైం అయితే స్పెండ్ చేస్తున్నాను.
ఇప్పుడైతే ఇది టోటల్గా నేను సిక్స్టీన్ రౌండ్స్ అయితే వేస్తాను ఇది అంతా కూడా. బట్ ఇప్పుడైతే సిక్స్టీన్ రౌండ్స్ వేయడానికి టైం అయితే అయిపోయింది. సో లాస్ట్ రౌండ్ చాలా ఫాస్ట్గా వేయాల్సి వస్తుంది. ఇలా చేపట్టుకొని మొత్తం వాకింగ్ అంతా చేయాలంటే అవ్వదు కదా. సో అందుకోసం అని చెప్పి మీ వీలైనన్ని చిన్న చిన్న షార్ట్స్ అయితే తీయడానికి ట్రై చేశాను. సో లాస్ట్ రౌండ్ అది. టోటల్గా సిక్స్టీన్ రౌండ్స్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇక్కడికి సెవెన్ థర్టీకి క్లోజ్ కాబట్టి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. హాయ్ జాయ్. జాయ్, నేను ఇంటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా వన్ అవర్ పడుతుందండి వాకింగ్ చేసి ఇంటికి వచ్చేసరికి. అది యాప్ వేసావు కదా నువ్వు,
ఏదో శాంసంగ్ వాళ్ళది.
సామ్సంగ్ హెల్త్ యాప్ ఏదో వేసాడు.
ఉమ్.
అందులో అయితే ఎన్ని స్టెప్స్ వేసామో కూడా కౌంట్ వచ్చేస్తుంది అనమాట. టార్గెట్స్ ఉంటాయి అందులోని. సిక్స్ థౌజండ్ ఇచ్చారు స్టార్టింగ్లోని, సిక్స్ థౌజండ్ స్టెప్స్ చేసేసి దాన్ని ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ నేను సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నాను, దాన్ని టార్గెట్ మార్చాను అనమాట. సో నేను ఇప్పుడు ఎన్ని స్టెప్స్ అయితే వేసాను అంటే ఇంటి దగ్గర నుండి ఇక్కడ నుండి నేను స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడ రౌండ్స్ వేసి తిరిగి వచ్చేసరికి ఎన్ని స్టెప్స్ అయితే వేసానో అన్ని స్టెప్స్ కూడా కౌంట్ అవుతాయి. సో టోటల్గా సిక్స్టీన్ రౌండ్స్ వేసి రావడానికి నాకైతే వన్ అవర్ పడుతుంది. వచ్చిన వెంటనే మా వాడు ఒకసారి పరామర్శించేసి తర్వాత చిచ్చి పో అంటాడు అనమాట. అది కదా జాయ్, జాయ్ ఏం చేసావు నువ్వు ఇప్పటి వరకుని? ఓయ్ రేయ్, చల్లగా ఎక్కడ ఉంటే అక్కడే పడుకుని పోతున్నాడు అండి ఎండాకాలం వల్ల.
అవునా?
వచ్చేసరికి మా అత్తయ్య అయితే అంబల్ని కాసేసి అయితే ఉంచుతారు. ఇంటికి వచ్చిన వెంటనే అంబలు అయితే తాగుతాను అనమాట నేను. అదే రాగి జావా అంటారు కదా అది. భీమరాజు గారు ఎడిటింగ్ చేస్తున్నారు వీడియో కోసం. మీరు ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి. ఏం జరిగిందంటే వీడియో అయితే అప్లోడ్ అవ్వట్లేదా బుజ్జి?
అప్లోడ్ కాదు,
మరి రెండరింగ్ అవ్వట్లేదా?
ఫోన్లో తీసిన కొన్ని ఫోన్లో తీసిన కొన్ని వీడియోస్ సిస్టంలోకి వెళ్ళట్లేదు.
అది ఫోన్లో తీసిన వీడియోస్ కొన్ని కొన్ని అయితే సిస్టంలోకి అలౌ చేయట్లేదు అనమాట.
అంటే రెగ్యులర్ ఫార్మాట్ అయితే వెళ్ళిపోతున్నాయి,
ఫార్మేట్స్ ఏమన్నా మారుతుంటే మాత్రం అది అలౌ చేయట్లేదు.
ఫార్మాట్ మారిన వెంటనే వెళ్ళట్లేదు.
సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. మీరు డైలీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి పెట్టండి అంటారు, మేము పెట్టాలి అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇలా ఏడిపిస్తూ ఉంటాయి అనమాట. అందువల్ల లేట్ అవుతూ ఉంటుంది వీడియోస్ పెట్టడం. అయితే ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఇదిగోండి మా అత్తగారు పొద్దున్న లేచిన వెంటనే పాపం టీలు కాఫీలు తాగేసేవారు. తాగడం ఆప్ చేయించేసాను అప్పటి నుంచి. పాపం ఇలా పాలు కాసుకొని జావ తాగేసి టిఫిన్ చేసే వరకు తాగొద్దని గట్టిగా చెప్పేసరికి తాగట్లేదు పాపం.
చావకు.
పొద్దు పొద్దున్నే తాగకూడదనేసి. కాకపోతే వాళ్ళ అబ్బాయి అడిగితే మాత్రం ఇచ్చేస్తూ ఉంటుంది మా అత్తగారు.
ఒకనాడు ఎడిటింగ్ చేసుకున్నప్పుడు తల అది ఉందంటాడు. ఎప్పుడు అన్నాని అది చూసి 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 ఫోన్లు ఒకనాడు అలాగా ఉంటాయి మరి.
అదనమాట.
అది అన్నప్పుడు ఇవ్వాలి మరి.
అది. సో మన ఇంటి బ్యాక్ సైడ్ అయితే వాషింగ్ మిషన్ పెట్టాం కదా, ఈరోజు బట్టలు వేయాల్సినవన్నీ ఇందులో పెడతా ఉంటాను. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయాలి. డబ్బా ఖాళీ. అంబలు తాగేసి ఇలా మా అత్తగారి దగ్గరకు వస్తే మా అత్తగారు ఏం చేస్తున్నారో చూడండి. జాడీ తీసుకొని జాడీలో చింతపండు పెడుతున్నారనమాట.
మీకు కావాలంటే పంపుతా అమ్మ. చింతపండు అయితే చాలా బాగుంది చూడండి. ఇదిగో పిక్క ఉండదు, ఉట్టు ఉండదు, ఓ పెచ్చు ఉండదు, ఏమి ఉండదు అనమాట. చాలా బాగుంది పండు అయితేని. ఇలాగా నేను జాడీలో పెట్టుకుంటాను అనమాట. పెద్ద తెచ్చారా బాబు అన్నాను. అమ్మ జాడీలు సరిపోవు షాప్లో పెట్టడానికి అన్నాడు. ఇందాక చిన్న ఆటలో రెండు ఆటల్లో పెట్టుకోవచ్చని ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. ఇన్నాళ్ళ మరి పూర్వం ఏం చేసేవాళ్ళమే, ఇలాగా పుట్టు తీసుకుని పెచ్చి తీసుకుని పిక్క తీసుకుని ఉప్పేసి ఇలా ఉప్పు చల్లుకుని పెద్ద పెద్ద జాడీలు ఇలా నొక్కి పెట్టుకునేవాళ్ళం.
అత్తయ్య అయితే స్నానం చేసి వచ్చేసరికి అలా నేనైతే ఇల్లు గుమ్మాలు తుడిచేస్తాను. ఎందుకంటే స్నానం చేసి వచ్చిన వెంటనే అత్తయ్య దండం పెట్టుకుంటారు కదా, సో దండం పెట్టుకునేసరికి ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసి ఉంచుతాను అనమాట. మీలో ఎవరికన్నా డోర్ మ్యాట్స్ గురించి ఫుల్గా అవగాహన ఉన్న వాళ్ళు చెప్పండి. నేనైతే ఆన్లైన్లో చూసి యాంటీ స్కిప్పబుల్ ఉన్న డోర్ మ్యాట్స్ అయితే తీసుకున్నాను, కానీ చాలా వరస్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే ఆ యాంటీ స్కిప్పబుల్ ఉండడం వల్ల తడి తగిలినప్పుడల్లా అవి ఫ్లోర్కి అంటుకుపోయి అవి అలా పెచ్చు పెచ్చులు ఊడిపోతున్నాయి అన్నమాట. అందుకని డోర్ మ్యాట్స్ మీద పూర్తిగా అవగాహన ఉంటేనే ఆ యాంటీ స్కిప్పబుల్ తీసుకోవాలని అయితే అర్థమైంది.
సరే సరే, ఒకసారి ఫోన్ పని ఉంది, మళ్ళీ చెప్తాను.
ఓకే అండి, ఇల్లు గుమ్మాలు అవి అన్నీ తుడిసేసిన తర్వాత నేనైతే కొంచెం సేపు వర్కౌట్స్ అయితే చేస్తున్నాను. చిన్న చిన్న వర్కౌట్స్, మరీ పెద్ద పెద్దవి చేయలేము కదా, చిన్న చిన్న వర్కౌట్స్ అయితే చేస్తున్నాను. స్టార్టింగే మనం పెద్ద పెద్ద వర్కౌట్స్ చేయాలి అన్నా సరే చేయలేము కదా, సో కొంచెం చిన్న చిన్నగా వర్కౌట్స్ అయితే చేస్తున్నాను.
ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను యోగా మ్యాట్. అంత వర్త్ అయితే అనిపించలేదు నాకు, ఎందుకంటే అది మనకేంటి అంటే ఫ్లోర్ మీద వేసుకుంటే స్కిప్ అవ్వకుండా ఉండాలి. బట్ ఇందులో ఆ నేచరే లేదు అసలు. నాకైతే ఇది నచ్చలేదు. బట్ డబ్బులు పెట్టుకున్నాం కాబట్టి నచ్చకపోయినా వాడాల్సిందే, ఎందుకంటే రిటర్న్ ఆప్షన్ కూడా అయిపోయింది నేను ఇది తీసుకొని. ఇంకా భీమరాజు గారికి ఏంటంటే ఒకసారి వన్స్ ఆర్డర్ పెట్టుకోక ముందే మనం చూసుకోవాలి, దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ చూసుకొని రివ్యూస్ చూసుకున్నాకే ఆర్డర్ పెట్టుకోవాలి. అప్పుడు అప్పటి వరకు పెట్టకూడదు. ఒకవేళ వన్స్ వచ్చిన తర్వాత మనకు నచ్చకపోయినా అడ్జస్ట్ అయిపోవాలి అంటాడు. రిటర్న్ పెట్టే పద్ధతి ఇష్టం ఉండదన్నమాట. సో అందుకోసం అని చెప్పి నేను కూడా కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాల్సి వచ్చింది. Forty five to fifty minutes అయితే వర్కౌట్స్ చేస్తున్నాను. సో స్టార్ట్ చేసి ట్వంటీ డేస్ అయితే అయ్యింది. రిజల్ట్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అయితే తగ్గాను నేను ట్వంటీ డేస్కి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అయ్యి వాటర్ తాగేసి అప్పుడు ఫ్రెష్ అప్ అవుతాను అనమాట. లేదంటే దాహం చాలా ఎక్కువ వేసేస్తుంది, ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదా. వాటర్ కూడా నేను త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ అయితే తాగుతున్నాను. అంటే యాక్చువల్గా ట్వంటీ కేజెస్కి వన్ లీటర్ చొప్పున సిక్స్టీ ఫైవ్ కేజెస్ కాబట్టి త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ అయితే తాగుతున్నాను నేను. సో ఇది ఫ్రెష్ అప్ అయిపోయాక మళ్ళీ vlog అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను కదా, సో ఆ బట్టలన్నీ కూడా అత్తయ్య అయితే ఆరబెట్టేస్తున్నారు ఇక్కడ. వాషింగ్ సరిపోవట్లేదే, ముంచేలా అలాగా ఆరిపోతాయి, ఎండ ఏం తక్కువగా ఉండట్లేదుగా.
ఒకటే చేతిలో వేసాను.
నేనైతే ఫ్రెష్ అయిపోయాను, టిఫిన్ వేసుకుంటున్నాను. అట్లయితే హారబుల్ అనమాట, అస్సలు సరిగ్గా రావట్లేదు. బుజ్జి అట్లా అలా వచ్చే బుజ్జి బాగా వచ్చాయా
ఇది ఒక కొత్త రకమైన అట్లు అంటారు దాన్ని.
ముక్కలు
అట్లు పెనం మీద అట్టేసి రెండు అట్ల పుల్లలు వచ్చి ఉంటుందా అలా అనమాట.
అలా ఉందనమాట.
అలా కాదు, గ్రైండర్ బొబ్బు ఉంది, మిక్సీ బొబ్బు ఉంది, పాన కూడా బొబ్బు ఉంది.
ఇంకొక అట్ట అయితే వేసాను. ఇది ఇడ్లీ పిండి అట్టు, ఇది రావట్లేదు, ఈ పిండితో వేసిన అట్లు రావట్లేదు అని చెప్పి మళ్ళీ ఇంకొక పిండితో అయితే వేస్తున్నాను అనమాట. బుజ్జికి అయితే అలా అట్టు పైన ఎగ్ వేస్తే ఇష్టం, దానిపైన కారప్పొడి కూడా జల్లాను. చూడాలి ఇప్పుడు ఎలా వస్తుందో అట్టు. ఇది కూడా అంటుకుపోతే ఎవడేం చేయలేడు. ఇది కూడా అలానే ఉంది మరి. I will try my level best. చాలా కష్టపడితే బాగానే వచ్చింది, చూడాలి ఇప్పుడు. మా ఇంటికి పైన ఇలా ఫ్యాన్ ఉండడం వల్ల స్మెల్ అంతా కూడా బయటికి బాగానే పోతుంది. ఓకే, అట్టు రెడీ.
ఈ పెనానికి ఒక స్టోరీ జరిగింది ఇప్పుడే. మా అత్తయ్య స్టవ్ కట్టేసానేమో అనుకుని కట్టకుండా వదిలేశారంట, అందుకే ఇలా తయారైంది ఇది.
కొద్దిగా జాడీలు వేసుకో. వచ్చిందా?
ఏనవుతున్నా?
ఎట్ట ఎలా వచ్చిందా అని.
అట్టు బాగానే వచ్చింది.
ఇది బాగానే వచ్చిందిగా, కానీ అంటుకుపోతుంది. పెనం అంతా కూడా చాలా దారుణంగా తయారైపోయింది.
ఓహోహోహోహో.
అట్టు అయితే పెనం పని చేయదు.
పెనం పనిచేయదంట.
పాత ఏం పని చేయవు ఇంకా అన్ని కొత్తయే.
మరి ఆ పోయింది పాత శానాలని చాలా సంవత్సరాలు అయింది అది.
మిక్సీ పట్టేహో, గ్రైండర్ పట్టేహో, పాత వస్తువులు ఏం పని చేస్తలేదు వాళ్ళకి.
మిక్సీ గ్రైండరు పానం మూడు కొనాలి. మరి అట్టు రాని దానికి ఏం చేస్తావు?
అయిపోయిందా?
ఏం చేస్తున్నావు?
నువ్వు రెడీ, టిఫిన్ చేసి రెడీ అంటే మిక్సీ గ్రైండర్ బాధించడానికి వెళ్దాం.
ఎన్ని నెలల నుంచి ఉన్న పెండింగ్ అది?
అంటే గ్రైండర్ ఎప్పుడో పోయింది, మిక్సీ నిన్న పోయింది కదా.
నిన్న కాదు మొన్న.
పోలే మొన్న పోయింది. అది చేయించకపోతే అత్తమాను ఇబ్బంది పడతాం కదా.
అస్తమానం మేము ఇబ్బంది పడతామనే కాదు, నీకు నాన్ వెజ్ కర్రీస్ కూడా
సిద్ధ అయిపోయిందా? టిఫిన్ చేసా?
చేస్తాను.
రా రా.
భయపడకండి, జాయిగడికి ఈయనకి అలాంటి పిచ్చులు అప్పుడప్పుడు వస్తుంటాయి. ఉండు, చెప్పులేసుకొద్దా. ఎట్టకేలకు నేను కూర్చోవడం కంటే ముందు నువ్వు గేట్ వేసుకోవాలి. దా, మర్చిపోయావు కదా. మా గేట్లో చాలా ఫాల్ట్ ఉందండి. ఇలా ఎవరో ఒకళ్ళు ఎత్తి వేస్తేనే కానీ అది పట్టదు. దా సీట్ మాడిపోతుంది ఇక్కడ.
ఇది గేట్ ఇది అంతా కంటిన్యూ ఉండడం వల్ల గేట్ డౌన్ అయిపోయింది అనమాట. అదొక చిన్నది కాబట్టి హైట్లో ఉంది, ఇది డౌన్ అయిపోయి ఎత్తి లేపి ఎత్తి వేసుకోవాల్సి వస్తుంది.
అది ఎట్టకేలకు మిక్సీ గ్రైండర్కి చాలా రోజుల తర్వాత. బాబాయ్ కళ్ళద్దాలు ఎట్టేసుకున్నారు.
కలత లేకపోతే కళ్ళు కాకలెట్టిపోయేలా ఉన్నాయి, కాలిపోయేలా ఉన్నాయి కళ్ళు.
నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు.
కలత నువ్వేం చూడలేదు, నాకు సంబంధం లేదు.
అబ్బా
ఇంట్లో అలా నీడపట్టునుంటే ఏం తెలుస్తలేదు కానండి, ఏదన్నా పని ఉండి ఇదిలోకి రోడ్డు మీద నుంచి వెళ్తుంటే అబ్బాబాబ్బా ఎదర వెనకాల ఇటుపక్క అటుపక్క మంటలు వేసినట్టు ఉంటుందండి. మామూలు మంటలు కాదు, భోగి మంటలు వేస్తే ఎలా ఉంటుందో ఆ నాలుగైదు భోగి మంటల మధ్యలో కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఆ రేంజ్లో ఉంటుంది ఎండ అయితేనే.
ఇది కాదు, లోపల గ్లాసు.
సరిగ్గా వేయలే. బుజ్జి ఇటు తిరుగు బుజ్జి.
మిక్సీ గిన్నెలు పట్టి రాకుండా మిక్సీ, అలాగే గ్రైండర్ టపేరం మొత్తం పట్టి రాకుండా ఏదైతే ప్రాబ్లం ఉందో అది పట్టుకుని వస్తే మర్యాదపూర్వకంగా ఏం చెప్పారంటే వాళ్ళు మొత్తం సెట్ అంతా పట్టండి అని చెప్పేసి చెప్పారనమాట. ఈ మాట ముందే చెప్పింది ఆరిగా చెప్పింది, మా అమ్మ చెప్పింది. ఆలకించం కదా మనం, ఈ ఎండకేమో ఇంకా ఆలకించం, ఆలకింతే ఎప్పుడు బాగుపడుతుంది మనం.
పడే అందులోనే.
ఈ ఎండకి గొంతు కారిపోయింది, ఒంట్లో వాటర్ కూడా ఆరిపోయేలా ఉందని చెప్పేసి ఇంకా పక్కనే కదా మా అత్తగారి ఇంటికి వెళ్తే ఏ నాలుగు మజ్జిగ చుక్కలన్నా పోతుందని చెప్పేసి మా అత్తగారి ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట.
ఎవరివి అమ్మయ్యే?
ఆహా అవును.
దెబ్బే గట్టిగా ఉందంటే గ్రైండరు మిక్సీ బాగు చేసేవాడు దెబ్బ కూడా మాకు గట్టిగానే తగిలింది. మేము పట్టుకెళ్ళినవి ఈ పార్ట్లు మిక్సీదేమో మిక్సీ ఒకటే పట్టుకెళ్ళి జాస్ తేలే, జాస్ కూడా తెమ్మన్నాడు. గ్రైండర్కి ఏమో పై పార్ట్ పట్టుకెళ్ళి కింద పార్ట్ పట్టుకెళ్ళలేదు, కిందది కూడా పట్టుకెళ్ళి రెండిట్లకి పని అవ్వలేదు. కాబట్టి ఆ దెబ్బలు రెండింటిని తట్టుకోవడానికి మా అత్తగారి చిచి మా అత్తగారి ఇంటికి వెళ్ళిపోదాం అనేసి ఈయన చెప్పారన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చి రాగానే ఎండ దెబ్బ తట్టుకోలేక భీమరాజు గారు అయితే పక్కేసేస్తారు ఇలాగా. రాగానే ఫస్ట్ పడుకుండిపోతాడు, మంచం ఖాళీగా ఉండడం పాపం పడుకుండిపోతాడు. అల్లుడు రాగానే అత్తగారు అసలే వడదెబ్బ తగిలిస్తున్నది మా అల్లుడికి అని చెప్పేసి మజ్జిగ చేసి ఇచ్చేస్తుంది.
మజ్జిగ, నిమ్మకాయ, కొత్తిమీర అన్నీ వేసి మజ్జిగ.
ఫస్ట్ అన్నీ వేసేసి రెడీ చేసేస్తుంది అన్నమాట.
కొంచెం కూల్ అవుతాడు మా అల్లుడు.
బాగా కూలింగ్ మజ్జిగ, కొత్తిమీర అవి అన్నీ వేసి చక్కగా ఇచ్చింది అన్నమాట.
పైప్ లేదా?
నా పైపు స్ట్రా ఇక్కడ నుండి అంత పొడుగు ఎట్టాలేమో మూతి దగ్గరికి. లెగు కొంచెం పర్లేదు, ఏమైపోదు. అమ్మా ఎత్తిన గ్లాస్ దించట్లేదు.
వస్తున్నానమ్మా. ఎలా ఉంది?
బాగుంది
బాగుందా? తాగుతావా కొంచెం?
అమ్మ, చాలు అందాక అందాక చాలు, మళ్ళీ వెళ్ళినప్పుడు తాగదు.
అందాక సార్. బాబు ఒక గ్లాస్ అయిపోయింది, రెండో గ్లాసు. లేక ఆపది, వీడియో తీస్తున్నప్పుడు కూడానే. ఎన్ని గ్లాసులు ఇస్తే అన్ని గ్లాసులు పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి.
ఇదే గ్లాసు ఇంట్లో తాగితే మజ్జిగ, తాటి చెట్టు కింద తాగితే తాటి చెట్టు కింద తాగితే
కళ్ళ
కళ్ళు. మజ్జిగ అని చెప్పిన ఎవడో నమ్మడు. జనాలు కొంచెం ఫిక్స్ అయిపోతారు, అది అలాగే ఫాలో అవుతారు తప్ప ఒరే కాదు కాదురా బాబు ఇది మజ్జిగరా అన్నా సరే నమ్మరు. ఈ మాట ఎందుకన్నా కొంతమంది సబ్స్క్రైబర్స్ అర్థమవుతారు, కొంతమందికి అందరికీ కాదు.
రా బయలుదేరదాం మళ్ళీ. మళ్ళీ ఇక్కడ నుండి అయితే స్టార్ట్ స్టార్ట్ అయిపోతున్నాం. కొంతసేపు రిలాక్స్ అయ్యారు భీమరాజు గారు. రిలాక్స్ అయ్యాక మళ్ళీ బయలుదేరిపోయాడు. అవును, మన మా పక్కింట్లో స్వాతి అయితే ఉంది కదా, మీ అందరికీ తెలుసు స్వాతి. స్వాతికి అయితే ఫైవ్ హండ్రెడ్ అండ్ లెవెన్ మార్క్స్తో బాగా పాస్ అయిపోయింది. కానీ మాకు కనిపించలేదు ఇప్పుడు. ఇదిగోండి, స్వాతి వాళ్ళ అమ్మగారు కనిపించారు కానీ స్వాతి మాత్రం కనిపించట్లేదు. పార్టీ అక్కడ అడుగుతామా అనేసి కనిపించకుండా. వద్దమ్మా వద్దు, బోల్డ్ బయట బోల్డ్ ఉంటున్నాయి. ఏంటి ఏసీయా? షాప్లోకి టేబుల్ కొనడం కోసం అని చెప్పి ఇలా వచ్చాం.
అమ్మ విమానం విమానం వెళ్ళిపోయింది అమ్మ, విమానం వెళ్ళిపోతుంది విమానం. అయ్యయ్యో విమానం వెళ్ళిపోతుంది. ఈ కుర్రోళ్ళు ఆగుతాదనం ఏమో కానీ విమానంలో దూసుకుపోతుంటే వాళ్ళకి ఏమన్నా అయినా అవ్వకపోయినా ఆ పక్క వాళ్ళకి మాత్రం హార్ట్ అటాక్ వచ్చేద్దండి. వాళ్ళు వెళ్ళే స్పీడ్ కానీ వాళ్ళ వల్లకి వాళ్ళ హాని కలుగుతుందో కలగదో తెలదు కానీ పక్క వాళ్ళకి మాత్రం హాని కలుగుతుందండి. వాళ్ళు వెళ్ళే స్పీడ్ అలా రేంజ్లో ఉంటుంది అనమాట. వీళ్ళు చూస్తుంటే ఏంటి కుర్రోళ్ళని కానీ కిడ్నాప్ చేస్తున్నారా అనిపించింది. ఏకంగా నలుగురు ఉన్నారు బండి మీద. ఇంటికి వెళ్ళే లోపు షాప్కి అయితే వెళ్ళాలండి. షాప్లో సీసీ కెమెరా అయితే రికార్డ్ అవ్వట్లేదు అనమాట. లైవ్ చూపెడుతుంది కానీ రికార్డ్ అనేది అవ్వట్లేదు. ప్రాబ్లం ఏంటంటే హార్డ్ డిస్క్ ప్రాబ్లం అనమాట అండి. ఈ సీసీ కెమెరాలో పెట్టించిన వాళ్ళు అయితే ఒక నలుగురు ఐదుగురు కాంటాక్ట్ అయ్యాను. కానీ అప్పుడు ఏంటంటే చాలామంది చెప్పింది ఒక రెండు వేలు అటు ఇటులో చెప్పారు. ఈయనేమో నేను సర్వీస్ ఇస్తానండి మీకు గ్యారంటీగానే, మిగతా వాళ్ళు ఆ సర్వీస్ ఎవరు అది ఇది అని చెప్పేసి చెప్పాడు. ఇది పోయి పదిహేను రోజులు అవుతుంది కానీ ఇప్పుడు వచ్చి ఇంకా ఒక్క పర్సన్ కూడా పంపించలేదండి. మాటలు ఒకలా ఉంటాయి, పనులు ఒకలా ఉంటాయి, చేతలు ఒకలా ఉంటాయి అన్నమాట.
సీసీ కెమెరా ఏం చేయం కదండి, సీసీ కెమెరా మనకి వన్ ఇయర్ వారంటీ ఉందన్నమాట. కాకపోతే ఇది హార్డ్ డిస్క్ పోయి దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఫోన్ చేస్తున్నా రావట్లేదు, ఫోన్ చేస్తున్నా రావట్లేదు. కొంచెం ఎలక్ట్రికల్ సైడ్ కొంచెం మనకి టచ్ ఉంది కదండి, అందుకని చెప్పేసి హార్డ్ డిస్క్ ఇక్కడ ఇచ్చేస్తాను, కొంచెం అదైనా రీప్లేస్ చేయండి అని చెప్పేసి అడిగితే హార్డ్ డిస్క్ అయితే ఇచ్చారనమాట. ఇది మళ్ళీ దీంట్లో ఇన్సర్ట్ చేసాడు. ఎలక్ట్రికల్ అంటే కొంచెం నాకు చిన్నప్పటి నుంచి ఎలక్ట్రికల్ అంటే కొంచెం ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్.
ఆ ఇంట్రెస్ట్ ఏదన్నా సరే పోయిందనుకోండి, దాన్ని యూట్యూబ్లోకి వెళ్ళడం, how to అని చెప్పేసి మన ప్రాబ్లమ్ సెర్చ్ చేసేయడం, ఆ ప్రాబ్లం సొల్యూషన్ దొరికేస్తే మనం చేసేసుకోవడమే. వాళ్ళు రావాలా చెయ్యాలా అంటే ఇది ఇప్పుడప్పుడు పని అవ్వదు అనమాట.
పోన్లేండి, బయట ఎండ తెలియట్లేదు తెలుసా. ఇక్కడ మా ఇంట్లో ఏసీ పోయింది.
అయ్యో! ఎలాగండి బాబు మరి పైన ఉన్నాయా ఇంకా హౌస్ ఏమైనా ఉన్నాయా పైన? చల్లగా ఉంటది అయి ఉంటేనే.
మా ఇల్లు కొంచెం చల్లగా ఉండబట్టి
మనకి ఏసీ లోటు లేదండి, బోల్డ్ ఉన్నాయి పంపులో.
మా అత్తగారి రూమ్కి ఉందిలేండి. మా రూమ్లోది పోయింది, అత్తయ్య రూమ్లోది ఉంది.
సో దూరం వైల్డ్
చదువుకుని ఉంటే ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయిపోతావేమో బుజ్జి
చదువుకి పనికి సంబంధం ఉందా? అదే అదే వాస్తవంగా ఇప్పుడు సీసీ కెమెరాలో దీంట్లో టెక్నీషియన్ రావాలనుకో, ఆడికి మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి.
అంటున్నాను. అదే అంటున్నా.
అది నువ్వు ఐటీఐ చేసావా, ఇంటర్ ఏంటి? ఏదో యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ పార్ట్ మార్చడం, హార్డ్ డిస్క్ మార్చడం, ఆ కాయిల్ మార్చడం, ఏదో నాకున్న జ్ఞానంతో చేస్తున్నాను అనుకోండి. తీరా ఇదైనా అయిందనుకోండి, వాళ్ళు మీరు ఇప్పేసారు మేము చేయమంటారు. అలాగని చెప్తే వాళ్ళు రారు. పదిహేను రోజులు కాదు నెల రోజుల నుంచి రారు. పదహారు వందల రూపాయలు ఎక్కువైనా సరే పోనీ మనోడు సర్వీస్ ఇస్తానంటున్నాడు, మిగతా వాళ్ళు ఎవరు కూడా సర్వీస్ ఇవ్వరని మనోడే చెప్పాడండి. ఇప్పుడు ఏంటంటే మోసం చేయడం కాదు తప్పు కాదంట, మోసపోవడం మన తప్పు అంటండి. అలా ఉందన్నమాట. సర్వీస్ ఇస్తాను సర్వీస్ ఇస్తానని గొప్ప kakinada నాకు అంత గొప్ప ఎవడో సర్వీస్ ఇవ్వలేదని చెప్పేసి చెప్పాడు. మనోడేమో పరిస్థితి తీరా సర్వీసు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఫోన్ ఎత్తకపోవడం, రేపే పంపిస్తాను అంటున్నాడు. అలాంటి రేపులు నెలల నుంచి జరిగాయి అనమాట. రేపు పంపిస్తారు రేపు పంపిస్తారు అంటాడు. కానీ ఇంక నాకే విసిగి వచ్చి ఆ హార్డ్ డిస్క్ ఎలా ఇప్పాలి, ఎలా బిగించాలి, ఆ కాయిల్ ఎలా మార్చాలి ఏంటి అవన్నీ కూడా నేను యూట్యూబ్లో చూసుకుని చేసుకుని మళ్ళీ బిగించుకుంటున్నాను అనమాట. ఇది పని చేస్తుందో పని చేయదో మళ్ళీ ఇదో భయం.
ఏం బాబు అయ్యిందా?
పైకెక్కి మళ్ళీ బిగించాలి
హిట్టా ఫట్టా అన్నది తెలుస్తుంది.
తినా ఫోన్లో.
ఏంది బొవ్వలేదు ఇది తెచ్చి
ఏది?
ఇది తెచ్చి.
ఇదా?
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఈ విధంగా అది గడిచిందండి. ఇంటికి వెళ్ళి బోవ తినేసి ఆ తర్వాత పనులు ఏంటని నెక్స్ట్ వీడియోలో చూడాలి. ఈ లోపు మాత్రం ఏసీ గురించి ఏదో ఒకటి ఆలోచించకపోతే మాత్రం నిద్ర ఉండట్లేదు రాత్రులు.